ఈ మధ్యకాలంలో ఒక గలిబిలి బోధ విని తెలుగు రాష్ట్రాలలో ఉన్న క్రైస్తవులంతా కూడా ఆందోళన చెందేటువంటి భయంకరమైన పరిస్థితుల్లోకి ఒక గలిబిలి బోధ వల్ల రావడం జరిగింది. ఒక సేవకుడు తాను వాక్య ప్రత్యక్షత లేకుండా, వాక్యాన్ని లోతుగా ధ్యానించకుండా అతను కొన్ని వీడియోస్ చేసి యూట్యూబ్ మాధ్యమంలో వదలడం వల్ల క్రైస్తవ్య లోకమంతా కూడా ఆందోళన చెందేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ సేవకుడు యేసుక్రీస్తు వారు ఆది నుంచి నిత్యుడై ఉన్న దేవుడు కాదని, ఆయన తండ్రి అయిన దేవుని దగ్గర యాచించడం వల్ల తండ్రి జాలి దలిచి దయదలిచి యేసుక్రీస్తుకి నిత్యత్వాన్ని దైవత్వాన్ని ఆపాదించాడు అని అతను మాట్లాడడం జరుగుతుంది. అయితే అతను ఇంకొక మాట కూడా అనడం జరుగుతుంది. ఏంటంటే యేసుక్రీస్తు జ్యేష్ఠ కుమారుడని మరియు ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు చిన్న కుమారుడు అని, వారిరువురిని తండ్రి అయిన దేవుడు కని ఉన్నాడని వారు మాట్లాడడం జరుగుతుంది. ఈ మాటలు విన్నటువంటి అనేక మంది క్రైస్తవ్యులు ఆందోళన చెందుతూ ఏది నిజమో తెలియక వారు ఇంతకుముందు ఉన్నటువంటి బోధలో ఈ ప్రస్తుతము వింటున్నటువంటి బోధ వ్యతిరేకంగా ఉన్నదని ఆందోళన చెందుతూ గలిబిలికి గురవుతూ కొంతమంది నన్ను కూడా అడగడం జరిగింది. మీ అందరికీ నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. ఏంటిదంటే, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, యేసు క్రీస్తు వారు కూడా ఉన్నారు, ఆదరణకర్త అయిన దేవుడు కూడా ఉన్నారు. వీరు ముగ్గురు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు విభిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి వీరు వీరు ముగ్గురు కలిసి ఏకదేవునిగా, త్రియేక దేవునిగా విరచిల్లుతున్నటువంటి ఏకైక దేవుడు మన దేవుడు. కాబట్టి ప్రియ దైవజనమా, మీరు ఈ గలిబిలి బోధనలో నుంచి మీరు బయటపడి మీరు లేఖనాలను పరిశోధించి వాక్య ప్రత్యక్షత పొందుకొని దేవుని గురించి మీరు ఇంకా లోతుగా మీరు దేవుని గురించి తెలుసుకోవాలని మిమ్మల్ని విజ్ఞాపన చేస్తున్నాను. ఆనాడు పౌలు వారు బోధించినటువంటి, అపోస్తులు బోధించినటువంటి మాటలు నిజంగా అలా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒక సంఘస్థులు అనుదినము కూడా లేఖనాలని పరిశోధించిన వారు ఉన్నారు. వారు తెలుసు మనకి, వాళ్ళు బెరియా సంఘస్థులు. మనము కూడా ఈ నేటి దినాలలో, అంత్యకాల దినాలలో అబద్ధ బోధకుల దినాలలో, వాక్యము కరువవుతున్న దినాలలో మనము చూడాల్సింది లేదా వినాల్సింది అనేకమైన వర్తమానాలు కాదు, కానీ మనము చదవవలసిన వారమై ఉన్నాము. వాక్యాన్ని లోతుగా ధ్యానించి, వాక్యములో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించి, దేవుడు ఏది బయలుపరిచాడో దాన్ని మనము తెలుసుకొని మన యొక్క విశ్వాసాన్ని చివరి వరకు కాపాడుకోవలసిన వారంగా ఉన్నాం. కాబట్టి అనేకమైనటువంటి ఈ గలిబిలి బోధలలో నుంచి మీరంతా బయటపడి సత్యాన్ని గ్రహించాల్సిందిగా ప్రభు పేరిట మేము కోరుతున్నాము.